హాయ్ అండి. ముందు వీడియోలో ఈ princess cut with shape belt cutting చూసారు కదా! ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అది కరెక్ట్గా పెట్టేసుకుని జరగకుండా ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. పిన్ పెట్టుకుని కట్ చేసుకోవాలన్నమాట. మనకి ప్రిన్సెస్ కట్ మనం ఎలాగైతే కట్ చేస్తామో సేమ్, అంటే మార్కింగ్ ఎలాగైతే వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా జస్ట్ లైట్గా స్లోప్ ఇచ్చుకుంటూ ఇలాగా జస్ట్ ఒక పావు ఇంచ్ అంత అనుకోండి, పావు ఇంచ్ అంతా పెట్టుకోవాలి, మరి ఎక్కువ 1 ఇంచ్లా పెట్టుకోకూడదు. సో ఇందుకు వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను అలా కూడా తీసాను. ఎప్పుడైనా సరే చెస్ట్ని బట్టే ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది ఉంటుందండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది ప్రిన్సెస్ కట్ అనేది. అయితే princess cut with shape belt ఇంకా ఈజీగా, అంటే ఎలాంటి కొలతలు లేకుండా ఎవరైనా ఈజీగా కుట్టే పద్ధతిలో ఇంకా మరి క్లాసెస్ రూపంలో అయితే చెప్తాను. ప్రజెంట్ అయితే మన కస్టమర్ బ్లౌజులు కాబట్టి వాళ్ళ చెస్ట్ని బట్టి, వాళ్ళ ఫిట్టింగ్ని బట్టి, వాళ్ళ ఇష్టాన్ని బట్టి బ్లౌజ్ కట్ చేయాల్సి వస్తుంది కదా. అస్సలు ఏమీ రాని వాళ్ళకు కూడా మనం ఈజీగా ప్రిన్సెస్ కట్ అనేది కుట్టేయచ్చు అనమాట. అంటే మీకు ఎవరైనా ఫస్ట్ టైం కుడుతున్నారనుకోండి ప్రిన్సెస్ కట్, చాలా సింపుల్ స్టెప్స్ తోటి అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే కస్టమర్ బ్లౌజులు కాబట్టి కొలతల ప్రకారం చెప్పాను మీకు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. కట్ చేసాం కదా, రెండు లేయర్స్ అనేవి సపరేట్ అయిపోతాయి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా ఇలాగా జాయిన్ చేసుకోవాలి. ఎటైతే వస్తుందో చూసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా మనకి పాదం ఇంచు అయితే ఉండాలండి, లేకపోతే పీలుకుపోతుంది. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఎక్కడ సాగదీయద్దు. సాగదీస్తే మనకి ఫిట్టింగ్ పోతుంది అనమాట. ఇలా సాగదీయకుండానే కుట్టుకోవాలి. కట్ చేయకుండా కూడా కుట్టుకోవచ్చు, అదొక మెథడ్. మనం కట్ చేయకుండానే నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఇంకొక డాట్ వేసేసేయండి. ఇది ఆప్షనల్ అండి, నేనైతే వేస్తాను కానీ ఇది ఆప్షనల్ అనమాట. మీరు వేయకపోయినా పర్లేదు. విత్ షేప్ బెల్ట్తో కుడుతున్నాను కదా అందుకని చెప్పేసి వేస్తున్నాను అనమాట. వేయకపోయినా మీకేం ప్రాబ్లం ఉండదు, సేమ్ అదే ఫిట్టింగ్ వస్తుంది. సో ఇలా గోరుతో గీకేసుకుని ఐరన్ చేసామంటే షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది రెండోది కూడా సేమ్ అంతే. పాదం ఇంచు అయితే ఉండాలి, తక్కువ మాత్రం ఉండకూడదు. ఎక్కువ ఉంటే మళ్ళీ టైట్ అయిపోతుంది. మనం కటింగ్లో అంతే వేసుకున్నామండి, మార్జిన్ అనేది ఖర్చులతో కలిపే కదా మార్జిన్ వేసుకుంటాం. సో ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈక్వల్ చేసేసేయండి. ఇక్కడ కొంచెం ఒక 2 గీతలు అంత ఎక్కువ ఉంటుంది, అది ఈక్వల్ చేసేయాలి. సో ఇప్పుడు ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కూడా వేసేసుకోండి ఒక స్టిచ్ అనేది. సో ఇప్పుడు రెడీ అయిపోయినాయండి, షేప్స్ రెడీ అన్నీ అయిపోయినాయి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో నీట్గా. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాము.
షేప్ బెల్ట్స్ జాయిన్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్ అనేది మన వైపుకు ఉండాలి. అంటే మెయిన్ క్లాత్ సీదా అనేది, మన వైపుకు ఉండాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి ఏ షేప్ అయితే వెళ్తుందో ఆ షేప్ అనేది మనం పాదం వైపు పెట్టుకుని దానిపైన ఇంకో లేయర్ పెట్టుకోవాలి. అలా రెండు లేయర్స్ ఉంటాయన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఈసారి అయితే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము. చూసారా ఎలాగైతే కట్ చేస్తున్నానో. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే ఇక్కడే చేంజెస్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ షేప్ బెల్ట్ అనేది ఉక్సు పట్టి కాజా పట్టి అనేది చేంజెస్ వచ్చేస్తాయి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో, కటింగ్ చేసుకుని నీట్గా పెట్టుకున్నాం కదా, అలా పెట్టుకోవాలన్నమాట. ఇక షేప్ కూడా బాగా వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేద్దాం. ఇలాగా ఏ షేప్ అయితే ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇదంతా కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్లోకి వెళ్ళిపోవాలి మొత్తం కూడా ఇలాగా. చూడండి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి కిందది కూడా అడుగు భాగంలో కూడా ఇలాగే మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలాగ క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. చూసారా ప్రిన్సెస్ కట్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నేనైతే ఎడమ చేతి వైపు కాజా పట్టి వేస్తున్నాను. దానికోసం నేనైతే 3 ఇంచుల క్లాత్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేస్తున్నాను. లైనింగ్ జాయిన్ చేయట్లేదండి, దలసరిగానే ఉంది అందుకని జాయిన్ చేయట్లేదు. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత ఇది తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడే చేంజెస్ చేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు ఎడమ చేతి వైపుకి ఏమొస్తుంది, కాజా పట్టి వచ్చింది కదా, కుడి చేతి వైపుకి కొంచెం లైట్గా తక్కువైంది. నేను డాట్ ఏమైనా తక్కువ పట్టుకున్నానేమో అడ్జస్ట్మెంట్ అయితే చేసేసాను. ఇప్పుడు కుడి చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి కదా, ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో అయితే క్లాత్ తీసుకున్నాను. ఇలాగా 1.5 ఇంచుతో క్లాత్ తీసేసుకున్నాను. దీనిపైన పెట్టేసుకుని ఒక చిన్న ఫ్రిల్ ఇచ్చేసేయండి. ఇలాగా ఫ్రిల్ ఇచ్చేసి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేయండి. తర్వాత ఇలాగ డబుల్ ఫోల్డింగ్ అంతా చేసుకోవాలి. ఈ 1.5 ఇంచ్ అంతా కూడా ఈ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చూడండి కరెక్ట్గా అయిపోయిందండి. మనకైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, shape belt with princess cut. Princess cut ఉండి షేప్ బెల్ట్ ఉంటే ఇలాగే ప్యాడ్స్ పెట్టి చూపిస్తాను. ఆగండి, లోపల కప్స్ పెట్టేసి, అంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, కప్స్ పెట్టడం వల్ల మీకు ఆ స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుంది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అనేది అర్థమవుతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.